అందరికీ నమస్తే, welcome back to our channel mana happy life. అసలు ఈ తరంలో మనం మన కళ్ళతో మనం చూస్తామా? అసలు ఇంతవరకు నాకు ఇది కలనా నిజమా అని అనిపిస్తూనే ఉంది. ఇలాంటి రోజు, ఇలాంటి వైభోగము, ఇలాంటి వైభవము ఈ కనులారా చూసినందుకు నాకైతే అసలు మార్నింగ్ నుంచి ఎంత భక్తితో ఎంతో సంతోషంగా అనిపించింది. ఐదు శతాబ్దాలు వేచి చూసాం. ఎన్నో కోర్టు కేసులు, గొడవలు, ఎంతోమంది ప్రాణత్యాగం తరువాత ఈ వేడుక సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనమందరం. ఎక్కడ చూసినా రామనామ స్మరణ, రామనామ కీర్తనలు, భజనలతో ఒక పండుగ వాతావరణమే నెలకొనిందండి. ఐదు శతాబ్దాల నిరీక్షణ తరువాత ఈరోజు ఈ వేడుక జరుపుకుంటున్నాం. ఎంతోమంది ప్రాణత్యాగాలు, వాళ్ళ ఫలితమే ఈరోజు ఈ పండగ. నేను చిన్నప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాను, ఎప్పుడు న్యూస్ పేపర్స్లో అందు చదివినా కానీ ఇంకా ఎప్పుడు వస్తుంది, ఎన్నేళ్ళు ఇది కోర్టు గొడవల్లో జరుగుతూనే ఉంటుంది అనుకుంటూ ఉండేదాన్ని. బట్ ఎప్పుడో ఒకసారి Ram మందిర్ ఉంటుంది అక్కడ అయోధ్యలో, రామ రాముణ్ణి మనం చూస్తాము అన్న నమ్మకం మాత్రం ఉంది. నా నమ్మకమే కాదు, ఇది ఎంతోమంది కోటాను కోట్ల హిందువుల యొక్క నమ్మకం నెరవేరిన రోజు, కల నెరవేరిన రోజు. అయోధ్యలో రామమందిరం ఉంటుంది, మన రాముణ్ణి అక్కడ చూద్దాము, దర్శించుకుంటాము అని అనుకున్నాను. కానీ ఆ కల ఇంత త్వరగా నేను చూస్తానని అస్సలు అనుకోలేదు. అయోధ్య నుండి రాముల వారి akshintalu ప్రతి గడపకి చేరాయి. చేరిన తర్వాత రాముల వారి అక్షింతలను రాముల వారి పటం దగ్గర పెట్టి ధూపదీపాలు, నైవేద్యాలు చేసిన తరువాత ఈ akshintalu అక్షయంగా వాడుకోవాలి. అంటే అవి ఎప్పుడు తరిగిపోకూడదు అనమాట. మనం ఎప్పుడు akshintalu చేసినా కానీ అందులో రాముల వారి akshintalu కలుపుకుంటూ ఇంతై ఇంతింతై అన్నట్లుగా పెంచుకుంటూ ఉండాలి. మనం మన ఇంట్లో ఏ పూజలు కానీ పండుగలు కానీ ఏవి జరిగినా ఆ అక్షింతలతో మనం ఆశీర్వదిస్తే రాముల వారి స్వయంగా రాముల వారి యొక్క బ్లెస్సింగ్స్ మన మీద ఉన్నట్లుగా. అంతేకాకుండా మనకి ఏవైనా స్థల వివాదాలు ఉన్నా కానీ, స్థలం అచ్చుబాటు కాకుండా ఏదైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ వాళ్ళు తీసుకున్నటువంటి స్థలంలో ఒక చిన్న గుంత తీసి అందులో akshintalu వేసి రామనామ స్మరణ చేసి బూడిస్తే, ఇలా చేయడం వల్ల మనకేవైనా సమస్యలుంటే అవి త్వరగా తొలగిపోతాయంట. రాములు వారి దయతో, కృపతో, కరుణా కటాక్షాలతో ఇలా నేను రాముల వారి విగ్రహ ప్రతిష్ట రోజు సెలబ్రేట్ చేసుకున్నామండి. రా శ్రీరామనవమి, దీపావళి పండగ రెండూ కలిసి వస్తే ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా జరిగింది ఈ పండగ వేడుక. అసలు సోషల్ మీడియాలో చిన్న చిన్న పిల్లలు రాముల వారి పాటలు, భజనలు పాడుతూ ఉన్నారు. షార్ట్స్ కానీ రీల్స్ కానీ Ram అసలు ఒక వేడుకంతా ఇంతకన్నా ఇంకా ఏ పండగ ఇంత వైభోగంగా జరగదేమో ఇంకా తర్వాత కూడా అన్నట్లుగా జరిపించారు. మోడీ గారికి చాలా ధన్యవాదాలండి. పదకొండు రోజులు కఠిన ఉపవాస దీక్ష చేసి కేవలం తేనీరు మాత్రమే తీసుకుంటూ భూశయనం చేస్తూ ఎంతో గొప్పగా చేశారు. ఆయన ఆయన చేతుల మీదుగా ఈ వేడుక జరగడం కూడా ఎంతో శుభప్రదం. ఇలాంటి పండుగలు మరిన్ని జరుపుకోవాలి. ఇలా మనకి ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోయి అందరం బాగుండాలి. మన మిత్రులందరికీ బాలరామ విగ్రహ ప్రతిష్ఠ శుభాకాంక్షలు. నేను నిన్నే పోస్ట్ చేద్దాం అనుకున్నాను ఈ vlog, బట్ అస్సలు కుదరలేదు. నిన్న పండగ కదా, మార్నింగ్ అంతా పండగ, లైవ్ చూడడము, తర్వాత ఈవినింగ్ గుడికి వెళ్ళాము, టెంపుల్కి ప్రసాదం చేయడం, ఇవన్నీ వీటితో సరిపోయింది. బట్ ఈరోజు ఈరోజైనా త్వరగా vlog అనేది రీచ్ కావాలి. మన ఛానల్లో రామ మందిర అయోధ్య అక్షింతలతో చేసుకున్నటువంటి పూజ vlog అనేది చరిత్రలో ఎప్పటికీ ఉండాలి, ఎప్పటికైనా మన జీవితంలో కూడా మనం చూసుకోవచ్చు కదా అని నేను ఇవాళ పోస్ట్ చేసేస్తున్నాను. చిన్నప్పుడు మనం బుక్స్లో చదువుకుంటూ ఉండింటాం కదా దీపావళి పండగ గురించి, విశిష్టత గురించి. రేపొద్దున మన పిల్లలు కూడా ఈ రోజుటి గురించి చదువుతూ ఉంటారేమో. Because Deepavali పండగ చరిత్ర గురించి అదొక హిస్టరీ, మనం చదివి తెలుసుకుంటాం, మనం ఎప్పుడు చూడలేదు. బట్ ఇలాంటి రోజు, ఇలాంటి వేడుక, ఈ వేడుక యొక్క విశిష్టత ఇవన్నీ రేపొద్దున మన పిల్లల అకాడమిక్స్లో కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళు చదువుకుంటూ ఉంటే మనల్ని అడుగుతారేమో, మీరు చూసారా ఆ రోజున మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అని. ఒకసారి ఆలోచిస్తుంటే నాకు ఈ ఆలోచన వచ్చినప్పుడు చాలాసేపు నవ్వుకున్నానండి ఆనందంతో.
అవును మేము చూసాము, ఇలా కోర్టులో కేసులు జరిగిన తర్వాత అయోధ్యలో రాముడి విగ్రహం మనకి విగ్రహ ప్రతిష్టకి కోర్టు అనుమతిచ్చింది. హిందువులమందరము ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకున్నాం. దీపావళి పండగ, శ్రీరామనవమి పండగ రెండూ కలిసి ఒకే రోజు మీరు ఎప్పుడైనా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇలా చెప్పుకుంటూ ఉంటాము. అయోధ్య అక్షింతలు ప్రతి గడపకి వచ్చాయి. akshintalu అక్షయంగా వాడుకున్నాము. దేవుడి దగ్గర పూజ చేశాము. మోడీ గారి చేతుల మీదుగా ఈ విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఇవన్నీ రేపొద్దున ఒక హిస్టారికల్ డే అండి ఇది. బాలరాముడు ఎంత అందంగా ఉన్నాడో చూడండి. విగ్రహం ఎంత చక్కగా ఉందో, అసలు స్వామివారి కనులు ఇంకెంత అందంగా ఉన్నాయో. ప్రశాంత వదనంతో ప్రశాంతంగా మనల్ని చూస్తూ మనల్ని పరిపాలించడానికి నేనున్నానుగా అన్నట్లుగా ఉన్నాడు. లైవ్లో చెప్పినట్టుగా రాముడి పాదాలు భారతదేశాన్ని పరిపాలించాయి. ఇప్పుడు స్వయంగా రాముడే పరిపాలిస్తున్నాడు. సకల దేవతలు ఈ వేడుకను చూసి మురిసిపోయి ఉంటారు. ముఖ్యంగా సూర్యభగవానుడు దక్షిణాయనం పూర్తి చేసుకొని ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇలాంటి వేడుక జరగడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉండింటాడు. హనుమయ్యకి ఇంకా ఇలాంటి రోజు ఉంటుందా అన్నట్లుగా రామనామ స్మరణలో రామనామ భక్తితో పొంగిపోతూ ఉండింటాడు. సో నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి. స్వామివారి విగ్రహ ప్రతిష్ట రోజు ధూప దీప నైవేద్యాలు పెట్టి akshintalu దేవుడి దగ్గర పెట్టి అవి అక్షయంగా వాడుకునేందుకు అవి మరింతగా ఎక్కువగా చేసి చక్కగా దాచిపెట్టుకోవాలి. తర్వాత లైవ్ లైవ్ చూశాను, భక్తి టీవీలో లైవ్ చూసి అసలు నాకైతే పక్కకి కదలబుద్ధి కాలేదు, అలాగే చూస్తూ ఉండిపోవాల్సి అనిపించింది. ఏ పని కూడా చేయబుద్ధి కాలేదు. తర్వాత ఈవినింగ్ మళ్ళీ సాయంత్రం ఐదు దీపాలు పెట్టి చిన్న రామ మందిరం సందర్శించి ప్రసాదం అవన్నీ పంచిపెట్టాలి అని చెప్పారు కదా. సో అవన్నీ పనులు ఉన్నాయని చెప్పి మార్నింగ్ vlog ఒక్కటే ఈ టెన్ మినిట్స్ వీడియోలో కవర్ చేశాను. ఈవినింగ్ నేను ఏ గుడికి వెళ్ళాను, ఈవినింగ్ పూజ ఎలా చేశాను అనేవి సింపుల్గా చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను. ఇది ఇవాల్టి vlog అండి.
మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు ఎలా మీరు ఎలాంటి అనుభూతి చెందారు, మీకు ఎలా అనిపించింది ఈ రోజంతా, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ప్లీజ్. నేను మీ కమెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇలాంటి వ్లాగ్స్ మరిన్ని వస్తాయండి మన ఛానల్లో. నేను ఏ పూజ చేసినా, ఏ గుడికి వెళ్ళినా ఆ గుడి యొక్క హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఇంపార్టెన్స్ అండ్ ఆ గుడిని అందంగా చూపించడం, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేయడము, వాటిలోకి మంచిగా వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇవన్నీ నాకు చాలా ఇష్టము. ఎంతో ప్యాషన్తో స్టార్ట్ చేశాను నేను ఈ ఛానల్ని. సో ఇలాంటివి నా ద్వారా నేను ఏ గుడికి వెళ్ళినా కానీ అవన్నీ నాతో పాటు మీకు కూడా అందంగా చూపించాలి. నేను ఏదైతే ఒక గుడిని కానీ ఏది చూసినా కానీ మనకి ఎంత ఆనందంగా థ్రిల్గా ఫీల్ అవుతామో అలాంటిది మీ అలాంటి ఫీలింగ్ మీకు కూడా కలిగించాలి అనేదే నా మెయిన్ ఉద్దేశము. నేను ఎక్కడికి వెళ్ళనండి, బట్ వెళ్ళిన కొద్ది ప్రదేశాలు కూడా అందంగా చూపించాలి. అన్ because వయసైన వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటాము, వెళ్ళలేని ఇల్లు దాటి వెళ్ళలేని రోజులు కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఇలా మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూసి చేసుకున్న పూజలు, పుణ్య తీర్థాలే కాదు, ఏవైనా పిల్లల సంతోషం గురించి వీటి గురించి మనం చూసినటువంటి వీడియోస్ అన్ని వ్లాగ్స్ ద్వారా తీసి చూపిస్తే చాలా బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఇలా నేనైతే సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతవరకు సెలవు. See you soon in another vlog. Bye.